హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచే ఉసిరికాయతో పులిహోర చేసుకోవడం ఎలాగో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఉసిరికాయలు కడిగి మధ్యలో ఉన్న విత్తనాలను తీసేసుకోవాలి. ఉసిరికాయలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. పాన్లో ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా పులిహోరలో తాలింపు కోసం ఒక పాన్లో నూనె పోసి దానిలో ఎండుమిర్చి ముక్కలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీరా, జీడిపప్పు, ఇంగువ వేసి ముప్పావు వంతు తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇంకా వేగిన తాలింపులో మిక్సీ పట్టి ఉంచుకున్న ఉసిరికాయ తొక్కు వేసి ఉసిరికాయ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇంకా తాలింపులో సరిపడా అన్నం వేసి ఒక్కసారి కలుపుకొని మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉసిరికాయ మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, పులిహోరలో మరలా టేస్ట్ చూసి పడితే ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా పులుపు ఇష్టపడేవారైతే కొంచెం నిమ్మకాయ కలుపుకున్న పులిహోర చాలా బాగుంటుందండి. ఇంకా చివరిగా కొత్తిమీర వేసి కలుపుకుంటే టేస్టీ అండ్ హెల్దీ ఉసిరికాయ పులిహోర రెడీ అండి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వీలైనంత ఎక్కువగా తినటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉన్నవాళ్లే కదండి ఎక్కువ సంపన్నులు. Please like, share and subscribe to my channel friends. Thank you for watching. Bye bye.